ఆశీర్వాదమునకు వారసులుగా చేసిన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నానండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని మహిమ పరుద్దాం. హల్లెలూయా. నా మనసా ఆయన మరచునా, దేవుడు నిన్ను మరచిపోవునా? ఆయనే నీ బాధలన్నీ కనుమరుగు చేయునే, ఆనంద తైలము నీపై కుమ్మరించునే, స్తుతింపచేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే, స్తుతింపచేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. నిట్టూర్పు శబ్దము విన్నా నీ హద్దులన్నిటిలో సమృద్ధి గానాలెన్నో ఇది మొదలు వినబడునే. తరిగిపోను నేను, అణగార్చబడను నేను, తరిగిపోను నేను, అణగార్చబడను నేను, స్తుతింపచేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే, స్తుతింపచేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. హల్లెలూయా. ఉదయకాలము మనము వాగ్దానాన్ని విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ దినము మనం ధ్యానించే వాక్యము ఎంతో శ్రేష్టమైనది. హల్లెలూయా. ఎంతో ఆత్మీయ ఆదరణకు, లేకపోతే మన వ్యక్తిగత పరిస్థితుల్లో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఎన్నో వేదనలు, దుఃఖాలు, శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ఈ మాటను మనం ధ్యానిస్తే మన హృదయం ఎంతో సమాధానంతో, ఎంతో నెమ్మదితో నింపబడుతుంది. అటువంటి మాటలు ధ్యానించబోతూ ఉన్నాం. హల్లెలూయా. యోహాను సువార్త పదహారు అధ్యాయము ఇరవై వచనము. హల్లెలూయా. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆమేన్.
మీరు దుఃఖింతురు కానీ. అవును, ఈ లోకంలో ఉన్నప్పుడే మనకు దుఃఖము. చెప్పండి, ఈ లోకంలో ఉన్నప్పుడే మనకు శ్రమలు, ఈ లోకంలో ఉన్నప్పుడే వేదనలు, ఈ లోకంలో ఉన్నప్పుడే రోగాలు, ఈ లోకంలో ఉన్నప్పుడే కష్టాలు, ఈ లోకంలో ఉన్నప్పుడే అనుమాన అవమానాలు, నిందలు. ఈ లోకంలో నుంచి పరలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ దుఃఖం ఉండదు. చెప్పండి, అక్కడ వేదన ఉండదు. చెప్పండి, అక్కడ ఏడుపు ఉండదు. చెప్పండి, అక్కడ ఆకలి ఉండదు, అక్కడ వేదన ఉండదు, అక్కడ ఎటువంటి రోగం ఉండదు. అందుకే ఏమన్నాడంటే, మీరు లోకంలో ఉన్నప్పుడు దుఃఖిస్తారు. ఈ లోకంలో ఉన్నప్పుడే మనం దుఃఖిస్తాము. ఈ లోకాన్ని విడిచి పరలోకానికి వెళ్ళినప్పుడు, ఈ లోకాన్ని విడిచి నిత్య జీవానికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి ఏముండదు? దుఃఖం ఉండదు. కేవలము సంతోషము మాత్రమే ఉంటుంది. ఆమేన్. దేవుడు అంటున్నాడు, ఉదయకాలం మీ దుఃఖము సంతోషముగా మారును. హల్లెలూయా. ఇంకొక మాట మనం ఇక్కడ చదవాలి. స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను గనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడు పుట్టిన సంతోషం చేత ఆమె వేదన మరిచి మరి జ్ఞాపకము ఇంకెన్నడూ చేసుకున్నదన. ఆమేన్, హల్లెలూయా. అప్పుడు దాకా వేదన పడ్డ తల్లి, అప్పుడు దాకా ఎంతో వేదనతో ఆ గర్భంలో నుండి ఆ బిడ్డ బయటకు వచ్చేటప్పుడు ఎంతగానో ప్రలాపిస్తుంది ఆ తల్లి. తల్లి ఏడుస్తూ ఉంటది, దుఃఖిస్తూ ఉంటది. కానీ ఆ కుమారుడు ఒక నరుడు లోకానికి వచ్చినప్పుడు తన పడ్డ వేదన, తన పడ్డ శ్రమ, తన పడ్డ ప్రయాస, తన పడ్డ కన్నీరు అన్నీ మర్చిపోతుందంట. ఆమేన్. ఈ ఉదయకాలం దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు పడ్డ శ్రమ ఏదైతే ఉందో దేవుడు ప్రత్యక్షమైనప్పుడు, దేవుడు నిన్ను దర్శించినప్పుడు, దేవుడు నిన్ను పిలిచినప్పుడు, దేవుడు నీ జీవితాన్ని తాకినప్పుడు నువ్వు పడ్డ శ్రమలన్నీ ఉన్నాయి చూడండి, అవన్నీ ఏమైపోతాయి? మరచబడతాయి. ఆమేన్. అవన్నీ మరవబడతాయి. వాటిని ఎన్నడూ నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఒకసారి ఆలోచించండి, యోబు గురించి ధ్యానిద్దాం ఒక చిన్నగా. యోబు ఎంత భయంకరమైన శ్రమ వెళ్ళాడండి, ఎంత భయంకరమైన వేదనకు వెళ్ళాడు. యోబు గురించి ధ్యానించినప్పుడల్లా హృదయము ఎంతగానో బరువుతో నింపబడుతుంది, వేదనతో నింపబడుతుంది. అతనంట ఏమంటారు, ఒక చిల్ల పెంకు తీసుకొని అతనికి రోగము, అతను ఏమంటారంటే అది ఆ కురుపులను గోక్కుంటూ తల మీద బూడిద చల్లుకుంటూ అసలు ఘోరాతి ఘోరమైన స్థితిలో ఉన్న యోబు దేవుడు అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. అతను పడ్డ శ్రమకు వేదనకు దేవుడు ఏం చేశాడు? అతన్ని రెండంతలుగా ఆశీర్వదించాడు. కోల్పోయినదంతా తిరిగి అనుగ్రహించాడు దేవుడు. ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నువ్వేదైతే కోల్పోయి ఉన్నావో, నువ్వేదైతే పోగొట్టుకొని ఉన్నావో, నువ్వేదైతే నీ జీవితంలో నష్టపోయి ఉన్నావో, దేవుడు వాటన్నిటిని తిరిగి నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. Whatever you lost, whatever you left in this world, God is blessing with you double portion. రెండంతలుగా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇక చూడండి, ఇంకో మాట అంటున్నాడు ఇరవై రెండో వచనంలో, అటువలే ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మల్ని మరలా చూచెదను, అప్పుడు మీ హృదయం సంతోషించెను, మీ సంతోషం ఎవడును మీ యొద్ద నుండి తీసివేయలేడు. No one can theft joy from you. నీ దగ్గర నుంచి ఎవడు దొంగిలించలేడు, దాన్ని ఎవడు తీసుకోలేడు, నీ సంతోషాన్ని ఎవడు ముట్టలేడు. ఈరోజు అనుకోవచ్చు నీ హృదయం దుఃఖంతో ఉందని, నీ హృదయం వేదనతో నువ్వు బాధపడుతున్నావు. కానీ ఒక రోజు రాబోతుంది, ఆయన నువ్వు మరలా చూసినప్పుడు నీ హృదయం సంతోషిస్తుంది, నీ హృదయం ఆనందిస్తుంది, నీ హృదయం ఉల్లసిస్తుంది. ఆ సంతోషాన్ని, ఆనందాన్ని, ఆ ఉల్లాసాన్ని ఎవడును నీ యొద్ద నుండి కానీ నా యొద్ద నుండి కానీ తీసుకోలేడు. It is not possible to anyone. అది ఎవరి వల్ల సాధ్యం కాదు. దేవుడిచ్చే సంతోషము అది పరిపూర్ణమైనది, అది శాశ్వతమైన సంతోషము. మీ దుఃఖము సంతోషంగా మారునని దేవుడు మాట ఇస్తున్నాడంటే ఆ సంతోషానికి హద్దులు లేవు, మితి లేదు. No one can stop the joy in your life. ఎవరు ఆపలేరు ఆ సంతోషాన్ని. కాబట్టి సంతోషిద్దాం, ఆనందిద్దాం. మన పడే శ్రమ కొద్ది కాలమే, కొద్ది కాలమే మనం ప్రలాపిస్తాము, కొద్ది కాలమే దుఃఖిస్తాము. కానీ మన సంతోషం అది శాశ్వత కాలం ఉండబోతుంది. మహా అంటే ఈ లోకంలో ఉన్నంత కాలమే దుఃఖపడతాము. ఎన్ని సంవత్సరాలు? మహా అంటే అరవై సంవత్సరాలు. అధిక బలం ఉంటే డెబ్బై, అంతకన్నా ఎక్కువ బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. అది మోషే చెప్పిన మాట. ఇప్పుడున్న పరిస్థితులు అయితే యాభై ఐదు అరవై సంవత్సరాలే. అరవై సంవత్సరాలే దుఃఖపడతామేమో. కానీ సంతోషం అనేది శాశ్వతమైనది. ఆయన ఇచ్చే సంతోషము, ఆనందము నిత్యము ఉండేది. ఆ నిత్యమైన సంతోషము మనం పొందుకోబోతున్నాం. మీ హృదయం ఈ మాటల చేత ఆదరించబడాలని కోరుకుంటున్నాను. ఈ మాటల చేత మీరు ధైర్యపరచబడాలని కోరుకుంటున్నాను. ఈ మాటలు తీసుకొని మీ హృదయంలో ఒక విశ్వాసంతో దేవుడి కొరకు జీవించాలని తెలియజేస్తున్నాను. దేవుడి కొరకు ఇంకా బలంగా మీరు బ్రతకాలని నేను తెలియజేస్తున్నాను. క్రైస్త క్రీస్తు కొరకు సాక్షులుగా, క్రీస్తు కొరకు బలమైన విశ్వాసులుగా జీవించాలని తెలియజేస్తున్నాను. ఈ లోకంలో ఏది శాశ్వతమైనది కాదు. దేవుడు మనకు అనుగ్రహించే ఆ నిత్యమైన సంతోషము, నిత్యమైన ఆనందము మాత్రమే శాశ్వతమైందని, ఈ లోకం ఇచ్చే సంతోషం కొరకు ప్రార్థనలు పరలోకంలో దేవుడిచ్చే సంతోషము, ఆ సంతోషం కొరకు మనము ప్రయాసపడుతూ మన పరుగు పందెంలో అడుగులు ముందుకు వేస్తూ వెళ్ళాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఎవరైతే వాక్యం వింటున్నారో, ఎవరైతే వాక్యము ధ్యానిస్తూ ఉన్నారో, మీ జీవితాల్లో పరిపూర్ణమైన సంతోషం కలుగును గాక. దేవుని మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము మాట్లాడిన మాటను బట్టి వందనాలు తండ్రి. లోకము సంతోషిస్తుంటది, మీరు దుఃఖిస్తుంటారన్నారు. మీ దుఃఖము సంతోషంగా మారునన్నావు ప్రభా. కింద వచనాలు అంటున్నావు తండ్రి, ఇప్పుడు మీరు దుఃఖిస్తున్నారు, కానీ ఒక రోజు మీరు నన్ను చూస్తారు, అప్పుడు మీరు సంతోషిస్తారు. ఆ సంతోషం ఎవరు మీ దగ్గర నుంచి తీసుకోలేరు అంటున్నావు. అవును ప్రభా, నీవిచ్చే సంతోషాన్ని ఎవరూ తీసుకోలేరు నా దగ్గర నుంచి. అది శాశ్వతమైనది, అది నిత్యమైనది, అది ప్రభా తండ్రి పరిపూర్ణమైనది ప్రభా. ఆ సంతోషంతో మమ్మల్ని నింపండి. ఈ మాటలు వింటున్న వారి జీవితాల్లో దేవుని సంతోషం వారి హృదయాలకు వచ్చును గాక. వేదన వారి హృదయాల్లో ఉన్న దుఃఖము, వారి హృదయాల్లో ఉన్న ప్రభా బాధ, శ్రమలు పడుతున్న బాధ తీసివేయబడును గాక. నీ మహిమ వారిని దిగి వచ్చును గాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.